అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. తన కోపమే తన శత్రువు. నిజంగా తన కోపం ఇలా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఇంకా పుట్టగతులు లేకుండా చేస్తుంది అని చెప్పడానికి revanth reddy భాషని, ఒక revanth reddy భాష ఒకటి, revanth reddy నడుచుకునే విధానం ఒకటి, revanth reddy పోయే పోకడ ఒకటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూడకుండా చేస్తాయి అనేది అక్షర సత్యం. అవల్ల ఇది అందరికి ఎరుకున్న ముచ్చట్నే. నిజంగా ఇలా ఆయన మాట్లాడే ఒక్కొక్క మాట వినడానికి సిగ్గుపడతా ఉన్నారు, తల దించుకుంటా ఉన్నారు. ఒక్క revanth reddy సాలుల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా కావడానికి ఒక్క revanth reddy సరిపోతాడు, ఇంకెవ్వరు సరిపోరు. ఒక revanth reddy సరిపోతాడు. మొత్తం మీద ఆయన కాంగ్రెస్ పార్టీని జాకీలు పెట్టి లేపిన, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి నేనే కారణం, కాంగ్రెస్ పార్టీని నేనే అధికారంలోకి తీసుకొచ్చినా అని ఎన్ని విధాలా మాట్లాడతాడో, ఇప్పుడు 2029లో తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అండ్ నేను ఉన్నన్ని రోజులు, నేను రాజకీయాలలో ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి రానియను, బీఆర్ఎస్ పార్టీ పేరు వినబడకుండా చేస్తా అని చెప్పేసి ఆయన శపథాలు చేస్తా ఉన్నాడు. ఇటువంటి శపథాలు ఎన్నో చేసిండు. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. కొడంగల్ జనం తుక్కు తుక్కు ఓడగొడితే మళ్ళా రాజకీయాల మీద పానం కొట్టుకున్న ఆయన నాయే. ఇంకా రాజకీయాలు విడిచిపెట్టుంటాడా? రాజకీయమే శ్వాస, రాజకీయమే ధ్యాస, రాజకీయమే తిండి, రాజకీయమే నీళ్లు అని చెప్పేసి ఆలోచన చేసిన revanth reddy రాజకీయం విడిచిపెట్టుంటాడా? ఈయన మాటలన్నీ నీళ్ళ మీద మూటలు, నీళ్ళ మీద మూటలు కంటే అంతకుమించి ఏమీ లేవు. తామరాకు మీద నీటి సుక్క పడుతుంటుందా? జారిపోతుంది. మొత్తం మీద ఈయన మాటలు కూడా గంతే. శపథాలు చేస్తాడు, ప్రతిజ్ఞలు చేస్తాడు, దేవుళ్ళ మీద ఒట్టు పెడతాడు, అవసరమైతే తెలంగాణ ప్రజలందరి మీద ఒట్టు పెడతాడు. ఏమన్నా ఈయన కొడంగల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటే కొడంగల్ ప్రజలు జాడిచ్చి తన్నుడు అంటే మల్కాజిగిరి లచ్చివాడి మల్కాజిగిరి నుంచి ఎంపీగా పోటీ చేసిండు. తర్వాత ఇలా ఎంపీగా గెలిచిన, ఎమ్మెల్సీగా గెలిచిన, జెడ్పీటీసీగా గెలిచిన అని చెప్పేసి మాట్లాడుకుంటుండు కదా revanth reddy. మరి ఎందుకు సొంత నియోజకవర్గంలో ఆ ఎంపీలను గెలిపించుకోలేకపోయిండు? సరే 2029లో మళ్ళీ నేనే వచ్చేది అధికారంలోకి అని చెప్పేసి శపథాలు, ఇవరకు చేసిన శపథాలు ఎట్లయితే రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి తీరుతా అని చెప్పేసి యాదగిరి నరసన్న మీద ఒట్టు పెట్టిండు, సమ్మక్క సారలమ్మల మీద ఒట్టు పెట్టిండు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టిండు.
ఇటు పోతే రామప్ప శివయ్య మీద ఒట్టు పెట్టిండు, అందరి మీద ఒట్టు పెట్టిండు. ఈ శపథాలు ఒట్టు పెట్టి మరి చెప్పిన మాటలే నిలబెట్టుకోలేకపోయిండు. ఇక ఈయన ముట్టిగా గాలి విడిచిపెట్టిన మాటలు నిజమయ్యాట 2029లో మళ్ళీ ఈయననే అధికారంలోకి తేడు. ఇక దానికి వంత వాడే పత్రికలు, భజన చేసే పత్రికలు మొత్తం మీద అదే లైన్ రాసుకొచ్చుడు. నిన్న ఎంత గలీజు భాష మాట్లాడిండు ముఖ్యమంత్రి, ఎంత దారుణమైన భాష మాట్లాడిండు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నేనున్నా అని చెప్పేసి ఆయన ఏమన్నా ఆలోచన చేస్తున్నాడా? ఇంత దిగజారుడు భాష. ఈయన బాటలోనే ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతా ఉన్నారు. వీళ్ళ దగ్గర సబ్జెక్టు లేదు. సబ్జెక్టు లేనప్పుడు మాత్రమే ఇట్లా మాటల దాడికి దిగుతారు, ఎదురు దాడికి దిగుతారు, ఇష్టారీతిన మాట్లాడతారు. కేసీఆర్ ఏం మాట్లాడిర్రు? నిజంగా ఒక్క ప్రెస్ మీట్, ఇది వాస్తవమైన ముచ్చట, ఇది నిజమైన ముచ్చట. కేసీఆర్ పెట్టిన 75 నిమిషాల ఒక్క ప్రెస్ మీటు కాంగ్రెస్ సర్కార్ను ఉరికించింది. revanth reddy గుండెల్లో రైలు పరిగెట్టేటట్టు చేసింది. అసెంబ్లీకి రా, అసెంబ్లీలో చర్చిద్దామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు revanth reddy. అసెంబ్లీకి వస్తే ఏం చేస్తావు నువ్వు? అసెంబ్లీలో ఒకవేళ మాట్లాడదామని అనుకున్నా ఏం చేస్తావు? మైక్ కట్ చేస్తావు. అంతకు మించి ఏమన్నా ఉంటుందా? ఇప్పటి నుంచి మంత్రులకు అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాడు అట్లా. నిన్ననేమో మంత్రులు రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేసిండ్రు. మీరు అసలు టయానికి లాస్ట్ టైం కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ మీద చర్చ పెట్టే టైంకు కేరళ దొబ్బేసిండ్రు, ఇక మరి ఈసారి ఏ పని పెట్టుకోకుండ్రి, ఇక్కడనే ఉండుండ్రి అని చెప్పేసి వాళ్ళ అల్టిమేటం జారీ చేస్తే ఇలా మంచిగా ప్రిపేర్ కారి మీరు అసెంబ్లీ సమావేశాలకు ఆల్రెడీ 29 తారీఖు నుంచి, డిసెంబర్ 29 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద మంచిగా ప్రిపేర్ కారి అని చెప్పేసి మంత్రులకు ఆదేశాలు జారీ చేస్తాడు ముఖ్యమంత్రి revanth reddy. ఈయనకేమైనా సబ్జెక్ట్ ఉంటుందా అనోల్లా? ఏ అంశం మీద నన్ను సబ్జెక్ట్ ఉంటుందా? ఏ బేసిన్లో ఏ ప్రాజెక్ట్ ఉన్నదో తెలియదు. బనకచర్ల ప్రాజెక్ట్ ఏ బేసిన్లో ఉన్నదో తెలియదు. లేకపోతే చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇవాళ ఇంకో అంశం క్లియర్ అయిందోల్లా. ఏదైతే తెలంగాణ నీళ్లు ఎత్తుకుపోవడానికి కుట్రలు చేస్తున్న revanth reddy సర్కార్ అండ్ కో బ్యాచ్, revanth reddy ఆంధ్ర ప్రాంతానికి ఈజీగా తెలంగాణ రాష్ట్ర నీళ్లను తరలించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఎవరి కోసం? చంద్రబాబు నాయుడు కోసం, ఆంధ్ర ప్రజల కోసం. ఇలా ఓ టీడీపీ ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ను తిడుతా ఉన్నాడు, కేసీఆర్ మీద నోరు వారేసుకుంటున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పకడ్బందీ ప్లాన్ వేసుకున్నారు తెలంగాణ నీళ్ళు ఎత్తుకుపోవడం కోసం. సలిజరం పుట్టిందల్లా రేవంత్ రెడ్డికి, సలిజరం పుట్టింది. ఒక్క ప్రెస్ మీట్ ఏడ దొంగతనం బయట పడుతుందో ఆల్రెడీ ప్రజలలోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఇంకా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. kcr press meet అయిపోగానే చరిత్రలో ఏ ముఖ్యమంత్రి పెట్టలేని ప్రెస్ మీటు ఆయన ప్రెస్ మీట్ కాదు, చిట్చాటు పెట్టుకున్నాడు. రాత్రి 9:30 గంటలకు చిట్చాటు పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. ఏ ముఖ్యమంత్రి అన్నా చరిత్రలో ఇలా ఆ రాత్రి చిట్చాట్లు పెట్టుకున్నాడా? చిట్చాట్లు పెట్టుకుని సంజాయిషి ఇచ్చుకున్నాడా? ఇలా revanth reddy చరిత్ర అది.
ఇలా నల్లమల్లకేలా వచ్చినా నల్లమల్లకేలా తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చినా, ఎవరిని తొక్కుకుంటా వచ్చినావు నువ్వు? నీ పార్టీ నాయకులనే తొక్కుకుంటా వచ్చినావు. చీమలు పెట్టిన పుట్టలో పాముల కీరవైనట్లు అన్నట్లు మొత్తం మీద ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ అందరినీ తలదన్ని కావాల్సుకొని ఏమో ఏమో బేరాలు చేసి ఏమో ఏమో రాజకీయాలు చేసి అధిష్టానం దగ్గర మెప్పు పొందాలని చెప్పేసి ఏవో పన్నగాలు అన్నీ ఇలా మిగతా సీనియర్ నాయకులందరినీ తొక్కి పడేసినావు. వాళ్ళనే తొక్కేసినావు, ఇంకెవరిని తొక్కేయలే. నువ్వు 6 గ్యారెంటీలని ముచ్చట చెప్పకపోతే జనాలు నీ ముఖాన కూడా చూడకపోయేటోళ్ళు. ఏ అప్పుడు కాంగ్రెస్ వేరు, ఇప్పటి కాంగ్రెస్ వేరు, ఇప్పటి కాంగ్రెస్ అంతా చేస్తా అంటుంది కదా అని చెప్పేసి ఆలోచన చేసి నిన్న అది చేసిండ్రు. కానీ ఇయ్యల్లా మీరు మాట్లాడిన భాష మీద ఏం మాట్లాడిండ్రు కేసీఆర్? నీళ్ళ గురించి మాట్లాడిండ్రు, ఇచ్చిన 6 గ్యారంటీల గురించి మాట్లాడిండ్రు, అమలు ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి మాట్లాడిండ్రు, తులం బంగారం ఇస్తామన్నారు, తులం బంగారం ఏమైంది అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఒక్కసారి తోలు తీస్తా అన్నందుకే నీకు అంతగానం తోలి మంట మండింది రేవంత్ సారు. నువ్వు ఎన్నిసార్లు రా శాపనార్థాలు పెడితివి, ఎన్నిసార్లు తిడితివి, ఎన్నిసార్లు సావు కోరుకుంటివి రేవంత్ సారు? నీ లెక్క మంది పానం కాదా? నీ పానం నీదే పానం కానీ మంది పానం కాదా? మనదైతే సోమవారం, మందిదైతే మంగళవారం. మొత్తం మీద ఎన్నిసార్లు దుర్భాషలు ఆడిండు, ఎన్నిసార్లు ఒక నీచమైన పదజాలం వాడిండు. చిన్నపిల్లలు ఎవరన్నా వినేటట్టున్నదా నీ ప్రసంగం? ఒక రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రివి అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉన్నదా అయ్యల్లా? నీ భాష ఎవరికన్నా చూపెట్టి ఈయన మా ముఖ్యమంత్రి అని అంటే వాళ్ళు మా ముఖాన తుపుకుమని ఉమ్మయ్యరా? గిసొంట ఉన్నా మీరు ఎన్నుకున్నది అని చెప్పేసి మీ పిఆర్ఓ టీంలోనే కదా మీకు నెగిటివ్గా కామెంట్లు వస్తున్నాయి. మీ పరువు మీరే తీసుకుంటారు రేవంత్ రెడ్డి గారు, మీ ఇజ్జత్ మీరే తీసుకుంటారు. ఏం మాట్లాడతారు మీరు? అసలు 2029లో మేమే 2/3 గెలుస్తామని మీరు చెప్తారు కదా, 2/3 కాదు, అసలు వచ్చే 29 వరకు నువ్వు రాజకీయాల్లో ఉంటావా ఉండవా? అసలు రాజకీయాల్లో ఉందామనుకుంటున్నావా ఉండద్దు అనుకుంటున్నావా? ఒకసారి పోటీ చేయనని నువ్వే అంటావు, ఒకసారి పోటీ చేస్తాను నువ్వే అంటావు, అచ్చతాపక రాజకీయాల్లో ఉండనని నువ్వే అంటావు, అచ్చతాపక రాజకీయాలలో నేనే గెలుస్తాను నువ్వే అంటావు. ఏం చేసి గెలుస్తావు? ఎట్లా గెలుస్తావు? ఉన్నదా తెలంగాణలో ఆ సాంప్రదాయం? చెప్పిండ్రా పోని ఎవరన్నా? డిసైడ్ చేసే శక్తి ఎవరి దగ్గర ఉన్నది? నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? నువ్వు ఇట్లా అహంకారంతో మాట్లాడితే తల పొగరు మొత్తం తీస్తారు. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలలోనే కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. 80% నుంచి 90% సంపాదించుకోవాలి, 62% సంపాదించుకోలేక 62% సంపాదించుకొని విర్రవీగుతా ఉన్నారు, ఇదే ఎక్కువ అని చెప్పేసి. 2 ఏళ్ళ మీరు అధికారంలోకి వచ్చింది, ఈ 2 ఏళ్లలో ఇంత వ్యతిరేకత ఏర్పడ్డది మీ సర్కారు మీద. ఇంకా 3 ఏళ్ల పొద్దున్నది, 3 ఏళ్లలో ఏం చేస్తావు? ఒకసారి పుండు చేసి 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 మొత్తం గాయాన్ని మార్పడానికి ఆయింట్మెంట్ పెడతావు అంతే కదా, అంతకుమించి ఏమున్నది? మళ్ళా చిన్న జీపీలకు 5 లక్షలు, పెద్ద జీపీలకు 10 లక్షలు అంటే దాని వెనుక మతలబు తెలియదా, దాని వెనుక కిటుకు తెలియదా? ఇవి ఫంక్షన్ అయ్యే వరకు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెడతావు. ఏ ఇచ్చిండు కదా రేవంత్ అన్న అని చెప్పేసి గుర్తు మీద గెలిచేటి కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి. ఒకవేళ అదే ప్రజలు నిజంగా ఆలోచించుంటే మొన్ననే 80 నుంచి 90% రిజల్ట్ మీకు ఇచ్చేటోళ్ళు గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీరు బలపరిచిన అభ్యర్థులు. ఇంత నీచమైన భాషనా సారు? ఒక రాష్ట్రానికి ప్రథమ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, గతంలో మీరే ఒప్పుకున్నారు, మీరే ఎన్ని వీడియోలు చెప్పిండ్రు చంద్రశేఖరరావు కృషి ఎప్పటికీ మరవలేనిది, అది ఎప్పటికీ ఉంటుంది అని చెప్పేసి. ఇలా తేలేదు లేకపోతే అభివృద్ధి చేయలేదు అంటే జనం నమ్ముతారా సారు? నమ్మతట్టు ఉన్నదా? అడిగిన దానికి సమాధానం చెప్పురి సార్ అంటే శుష్కప్రియాలు శూన్యహస్తాలు ఓ ఒకటే తీరుగా మొరుగుడు మొరుగు తైతుందా సారు? దానికి సమాధానం చెప్పాలి. ఒకటే తీరుగా మొరుగు తైతా అది కథ. పిచ్చి కుక్క వస్తుంది, పిచ్చి కుక్కను చూసి మాత్తు కుక్కలు మొరుగుతాయి, ఏమైతుంది కథ? ఆ పిచ్చి కుక్కలలోనే ఆ కుక్క కూడా కలిసిపోతుంది. ఇంకొక రకం కూడా చెప్పచ్చు, ఏనుగు పోతా ఉంటే తొవ్వపంటి కుక్కలు ఎన్నో మొరుగుతాయి. ఇలా అందరు మీరు మొరుగుతున్నారే అని అంటారు, మాట్లాడుతున్నారని ఎవ్వరు అంటలేరు సారు, మొత్తం మొరుగుతున్నారే అని అంటారు. revanth reddy ఏం భాష? ఒక్కరన్నా మీ కట్టర కార్యకర్తలు తప్ప ఆ సభకు నువ్వు పిలిపించుకున్న జనం, ఆ కొడంగల్కి వచ్చిన జనం, నీ వేదిక, నీ అడ్డా, నీ నియోజకవర్గం ఒక్కలన్నా కేరింతలు సప్పట్లు కొట్టిర్రా సారు నువ్వు మాట్లాడిన భాషకు? ఆడోళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, నీ అవ్వ అని మాట్లాడతావు. మనం అందరం అవ్వలేని ఆడికెళ్ళి వచ్చినాం సారు, మనందరికి అవ్వలు ఉన్నారు కదా, నీ అవ్వ అని మాట్లాడతావు. ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక గ్రామ పంచాయతీ ఎన్నికలలో తక్కువ స్థానాలు వచ్చినాయి అని చెప్పేసి ఆ ప్రెస్టేషన్లో ఇంకా ఏం మాట్లాడుతున్నావు, ఏం కథ? నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, అంతా ఉత్తిదే, పరమానందయ్య శిష్యులు లెక్కున్నది కథ. ఇంకేమన్నా ఉన్నదా సారు? ఏమన్నా కాపాడుతున్నావా తెలంగాణ రాష్ట్రం ఇజ్జతి పరపతి? మీరు ఎట్లా మాట్లాడతారా? పక్క రాష్ట్రం ఆంధ్ర ఎమ్మెల్యేలు కూడా గట్లనే మాట్లాడతారు, టీడీపీ ఎమ్మెల్యేలు. అంటే ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం నీళ్ళు ఎత్తుకొని పోవడానికి కుట్ర వండుతా ఉన్నారు, పన్నాగాలు పడతా ఉన్నారు. ఆ బీజేపీ వాళ్ళు ఎందుకున్నారు, ఎందుకు పాడుపడ్డారు ఇక్కడ తెలియదు. కానీ వాళ్ళు మాట్లాడాల్సింది కాంగ్రెస్ పార్టీ మీద, ఎదుర్కోవాల్సింది తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర వాళ్ళు ఎత్తుకపోతా ఉంటే నీళ్లు, ఇలా వాళ్ళు కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మీద మాట్లాడతారు. గమ్మతున్నది కథ.
ఉద్యమాలు చేసిన వాళ్ళు కదా సారు. ఇలా ఉద్యమం లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? తొలిదశ ఉద్యమము రాజమండ్రి జైల్లో పెట్టినప్పుడే ఆగిపోయింది. మళ్ళా తర్వాత 69 తర్వాత 30 ఏళ్ళ సుదీర్ఘమైన గ్యాప్ తర్వాత 2001లో మొదలైంది మలిదశ ఉద్యమం. ఆ మలిదశ ఉద్యమాన్ని నడిపింది ఎవరు? ఇలా ఉద్యమం నడిపి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకోకపోతే నువ్వు ఏడుందువు? అయ్యా బాంచన, అయ్యా బాంచన, అవ్వ బాంచన, గదే జెడ్పీటీసీ ఇండ్రి, గదే ఎంపీటీసీ ఇండ్రి అని చెప్పేసి అది పట్టుకొని తిరగకపోదు. ఏమో అంటారు కదా, శంకరగిరి మాన్యాలు పట్టుకొని పోయిండ్రు అన్నట్టు అట్లా తిరగపోదు నువ్వు. ఇలా ఈ పదవులు ఎక్కడి? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఉంటేనే కదా. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? 2001 నుంచి మలిదశ ఉద్యమం మొదలైతేనే కదా. పేచిక పుల్లలు లెక్క పాడేసిండ్రు సారు. 3-3 పదవులు, 4-4 పదవులు తృణప్రాయంగా ఇడిచిపెట్టిండ్రు. మీ లెక్క బొమ్మ తుపాకీ, చెక్క తుపాకీ జబకేసుకొని పోలే, ఉద్యమకారుల మీదకు తుపాకీ ఎక్కు పట్టుకొని పోలే, రాజీనామా చేయమంటే జిరాక్స్ కాగితాలు పంపించాలే, రాజీనామాలు చెయ్యర్రి అంటే జిరాక్స్ కాగితాలు పంపించలే, పరిగెట్టలే, పారిపోలే, బూట్లు దుడవలే. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కూల్చేటందుకు ఆ లక్షల లక్షల బ్యాగులతోని సంచులతోని దొరికిపోలే, జైలుకు పోలే. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు బాట వైపు ఎట్లా నడిపియాలే, తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఎందుకోసము, రైతుల సమస్యలు తీర్వాలని చెప్పేసి, సాగునీటి సమస్యలు తీర్వాలని చెప్పేసి త్వరితగతిన సాగునీటి ప్రాజెక్టుల మీద శ్రద్ధ పెట్టిండ్రు. సాగునీటి రంగంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా ఎదిగి ఇప్పుడు దేశానికే బువ్వగిన్నెగా మారింది మన తెలంగాణ రాష్ట్రం. నీళ్లు లేకముందు వండినాయి, నిప్పు లేకముందు వండినాయి. మరి నీళ్లు లేకముందు వండితే ఎందుకు పిచ్చిలేసి తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిండ్రా? ఎందుకు 1200 మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిండ్రు? 2001 నుంచి 2009 దాకా సుదీర్ఘమైన పోరాటం చేసి ఇక అచ్చేటట్లేదని చెప్పేసి kcr ఆమరణ నిరాహార దీక్షకు దిగిండ్రు. ఎందుకు దిగిండ్రు? చూడగలుగుతారా అసొంటి నాయకుణ్ణి? అన్ని బూతులు మాట్లాడతారా సారు? అవో అంటున్నది. సబ్జెక్ట్ తెలుసా సార్ మీకు? ఏమైనా సబ్జెక్ట్ వస్తుందా? ఇంత సబ్జెక్ట్ ఉన్నదా? సబ్జెక్ట్ లేకనే కదా ఈ ఒర్రుడు. కయ్య కయ్య ఒర్రుత అయిపోతుంది కథం. నోరేసుకొని కయ్య కయ్య ఒర్రంగానే అయిపోతుంది. ఏం లేదు, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. నో సబ్జెక్టు, ఓన్లీ ఫ్రస్ట్రేషన్ కనబడ్డది, ఇంకేం కనబడలే అక్కడ. ఇంకా గమ్మతి ముచ్చట ఏంటంటే revanth reddy ktr నన్న మాటలు ఉన్నాయి కదా, ktr నన్న మాటలు revanth reddy వీడియో ఏదైతే పాత టీడీపీలో ఉన్నప్పుడు గుండేసుకొని ఇదంతా క్లీన్గా ఉంటుంది కదా, దానికే సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియో మీరు ఇదివరకే చూడొచ్చును, అందుకే నేను ప్లే చేస్తలేను.
రేవంత్ రెడ్డికే యాడ్ చేసి తిప్పుతా ఉన్నారు. harish rao తిడతా ఉన్నాడు, హరీష్ రావును తిడతా ఉన్నాడు. మీ లెక్క పదవులు త్యాగం చేయమంటే, రాజీనామాలు చేయమంటే పారిపోయిన చరిత్ర కాదు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పేగులు దిగేదాకా కొట్లాడిన చరిత్ర అల్లది. తెలంగాణకు సంపద వాళ్ళు. 70 ఏళ్ళ ఏజ్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి గర్జించడానికి వచ్చిండ్రు kcr. ఆ గర్జించిన పులి గాండ్రింపు చూసి ఇలా మీకు భయమైంది, గజగజ వణికిపోయిండ్రు మీరు. ఇలా ఆ వణికిపోయి సబ్జెక్టుతోని కొట్ట సాతగాక ఏవో ఏవో చిల్లర ముచ్చట్లు మాట్లాడి, గలీజు ముచ్చట్లు మాట్లాడి మందిలో పలసనయ్యేది నువ్వే సారు. ఇంకెవడన్నా నమ్ముతాడా నువ్వు ముఖ్యమంత్రి అంటే? తెలంగాణ రాష్ట్రంలో నమ్ముతారా? ఈ భాష చూపెట్టి ఎవరురా నాయన అంటే ఎవరో బుడ్డరకా నయ్యం ఉన్నాడు కదా అని చెప్పేసి మాట్లాడతారు. తుపాకీ రాముడన్న నయం నీకంటే, సామెతలలో కొట్టిపడేస్తాడు. నువ్వు డైరెక్ట్ బూతులు మాట్లాడుతా ఉన్నావు. ఏం తెలుసు? ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న బిడ్డలందరికీ బువ్వ పెట్టింది కదా ఆ చెయ్యి. ఇలా బువ్వ పెట్టిన అయినా ఆ చేత్తోని బువ్వ తినలేదేమో నువ్వు, తినొచ్చు నాకు తెలిసి. అప్పుడెప్పుడు వచ్చినవాట కదా, వచ్చిపోయినవాట కదా. ఏం పాడో మీ కథ ఏందో మీ లెక్కేందో మరి. ఇంటోళ్ళనంటే కోపం వస్తుంది అని చెప్పేసి మాట్లాడతావు, ఏడవైంది నీ సంస్కారం? ఇది ఒక్క ktr తల్లి కాదు అవమానం, తెలంగాణ తల్లులందరికీ అవమానం. తెలంగాణ తల్లిని అవమానించి ఆగం చేసిండు ఇప్పటికే. ఇప్పుడు నీయవ్వ అనే భాష సాంప్రదాయం నేర్పుతా ఉన్నాడు వాళ్ళ కార్యకర్తలందరికీ. ఇప్పటికే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది, రాష్ట్రంలో ఆగమైన పరిస్థితులు ఉన్నాయి. ఇట్లా రెచ్చగొట్టుకుంటూ పోతాడు. ఇక మనము దాదాపు మాజీ మంత్రి harish rao కౌంటర్ ఇచ్చిండ్రు, దీనికి ట్విట్టర్ వేదికగా ktr కౌంటర్ ఇచ్చిండ్రు. అండ్ harish rao మాట్లాడిన మాటలను మనం చూసినాం ఇంతకుముందు. ఏదైతే సిద్దిపేటలో గురుకుల హాస్టల్లో పిల్లలకి, అనాథ పిల్లలకి బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడిండ్రు. kcr మీద, harish rao మీద, ktr మీద నోరు వారేసుకున్న దాన్ని తీవ్రంగా ఖండించిండ్రు మాజీ మంత్రి harish rao. ఆ లైవ్ పెడితే కింద తొండలకు బాగా డిమాండ్ పెరిగిపోయింది. ఈ తొండలు కాదు సొరగొట్టాల్సింది రేవంత్ రెడ్డికి, జర్రులు తేళ్లు. ఎందుకంటే తొండలకు బాగా డిమాండ్ పెరిగిపోయింది కదా. అయినా నల్లమల్ల అడవులలోకి వచ్చింది కాబట్టి నల్లమల్ల అడవులలో ఎక్కువగా ఉండేటి అవే కాబట్టి అవి పంపించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవసరమా సారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణ ప్రజలందరి నోర్లల్లో బూతులతో నానుతా అన్నావు. ఈ బూతులు మాట్లాడి ఘోరం అధ్వానం. ఒక్క ప్రెస్ మీట్, kcr పెట్టిన ఒక్క ప్రెస్ మీట్ నిజంగానే రేవంత్ రెడ్డికి పిచ్చి లేపింది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు పిచ్చి లేచినట్టు ప్రవర్తిస్తా ఉన్నారు, పిచ్చి పట్టినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.